తెలంగాణలోని ప్రముఖ క్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామిని ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ దర్శించుకున్నారు. స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కు ఆలయ పండితులు వేదాశీర్వచనాలు పలికారు. ఎన్నికలకు ముందు వారాహి వాహనంలో కొండగట్టు అంజన్న సన్నిధిలో పూజలు చేశారు. ఆ మేరకు ఎన్నికల అనంతరం ఆయన మొక్కులు చెల్లించుకున్నారు. పవన్ పర్యటన దృష్ట్యా ఆలయం వద్ద పోలీసులు పటిష్ట భద్రత ఏర్పాట్లు చేశారు. అంతకుముందు సిద్దిపేటలో పవన్ను ఆయన అభిమానులు గజమాలతో సన్మానించారు. కారుపైకి ఎక్కి ఉప ముఖ్యమంత్రి పవన్ అభిమానులకు అభివాదం చేశారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. జన సైనికులకు ఇక్కడికి వచ్చిన పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు.